మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ రాజకీయ శత్రువుగా కొత్త టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారా? దేవినేనితో పాటు ఆయన లిస్టులో జోగి రమేష్ చేరారా? ఆయన ఓటమి లక్ష్యంగా వసంత రంగంలోకి దిగుతారనేది లోకల్ టాక్.
వసంత కృష్ణ ప్రసాద్ ప్రస్తుతం మైలవరం వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే. గత ఎన్నికల్లో మాజీ మంత్రి దేవినేని ఉమాపై వసంత పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. మొదటి నుంచి వసంత, దేవినేని కుటుంబాల మధ్య రాజకీయ వైరం ఉంది. ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు గతంలో హోంమంత్రిగా పనిచేశారు. దేవినేని ఉమా అన్న దేవినేని రమణ గతంలో మంత్రిగా పనిచేశారు. నందిగామ నుంచి ఈ రెండు కుటుంబాలు ప్రాతినిధ్యం వహించిన సమయంలో మొదలైన రాజకీయ వైరం తర్వాత జరిగిన పరిణామాలతో వ్యక్తిగత వైరంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దేవినేని ఉమాపై వసంత కృష్ణప్రసాద్ ఓడిపోగా రెండు వేల నాలుగులో వసంత తండ్రి నాగేశ్వరరావు ఉమాపై ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వసంత కృష్ణప్రసాద్ పట్టుబట్టి మరీ దేవినేని ఉమాపై పోటీ చేసి వైసీపీ నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే వసంత వైసీపీలో ఇబ్బందులు ఎదుర్కొన్నారనేది ఆయన సన్నిహితుల మాట. ప్రధానంగా తాను గెలిచిన మైలవరంలో మంత్రి జోగి రమేష్ జోక్యం వల్ల వసంత చాలా ఇబ్బంది పడ్డారు. అధిష్టానానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ప్రచారం సాగింది. మరోవైపు వసంత వైసీపీకి గుడ్ బై చెప్పేసి టీడీపీలో చేరబోతున్నారనేది తాజాగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. ఆయన టీడీపీలో చేరితే పోటీ మైలవరమా లేక పెనమలూరా అనే అంశంపై కూడా ఇప్పుడు చర్చ మొదలైందని సమాచారం. మొత్తానికి ఏ ఏ స్థానాల నుంచి ఎవరు బరిలోకి దిగబోతున్నారనేది కొన్ని రోజుల్లో క్లారిటీ రానుంది.